అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యనేత, గుడివాడ నియోజకవర్గానికి చెందిన కొడాలి నాని గారి మీద ఒక పెద్ద సంచలనమైన ఆరోపణ బయటకు వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన గత ఐదేళ్లలో గుడివాడ నియోజకవర్గంలో ఏం చేశారు, ఏం అక్రమాలు జరిగాయి, ఆయన్ను ఏ విధంగా దోషిగా ప్రజల ముందు నిరూపించాలి, ఆయన్ను ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఆయన చేసిన అవినీతి వ్యవహారాలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు. ఈ క్రమంలోనే మొన్న విజిలెన్స్ రిపోర్టు దాదాపుగా రెండు వందల కోట్ల మేరకు గుడివాడ నియోజకవర్గంలో మట్టి దందా జరిగింది అని విజిలెన్స్ ఒక రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి. రెండు వందల కోట్ల మేరకు మట్టి రూపంలో దోచుకున్నారు అని. అందులో తాజాగా ఒకటి బయటకు వచ్చిన విషయం ఏంటంటే, జగనన్న కాలనీలు ఉన్నాయి కదా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలు అందరికీ తెలుసు కదా. సో అలా గుడివాడ నియోజకవర్గంలో కూడా జగనన్న కాలనీ కాలనీలను మెరక పనుల పేరుతో దాదాపుగా వంద కోట్లు దోచేశారంట. అది విజిలెన్స్ తాజాగా పూర్తి స్థాయి ఆధారాలు, ఏ విధంగా దోపిడీ జరిగింది అనే పూర్తి స్థాయి ఆధారాలతో ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. దీని మీద కొంచెం సీరియస్గానే దృష్టి పెట్టారు. సెపరేట్గా ఒక సిఐడి ఎంక్వైరీ కానీ సిట్ ఎంక్వైరీ కానీ వేసే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు తెలుసు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగనన్న కాలనీల్లో భారీగా అక్రమాలు జరిగాయి. తక్కువ రేటు ఉన్న భూమిని ఎక్కువ రేటుకు కొన్నారు. పదిహేను లక్షలు మార్కెట్లో ఉన్న భూమిని ముప్పై లక్షలకు కొన్నారు. కొని ఆ మిగిలిన పదిహేను లక్షలు తలా కొంత పంచుకున్నారు. అలాగే ఆ ముప్పై లక్షల భూమి లోతుగా ఉంది, దాన్ని మెరక చేయాలి, అలా చేయాలంటే దాని మీద మట్టి వేయాలి, ఆ మట్టిని మనం పలానా చోట నుంచి తీసుకురావాలి అని చెప్పి మట్టి పేరుతో కూడా ఒక్కొక్క ఎకరానికి ఐదు లక్షల నుంచి పది లక్షల లెక్క కొట్టేశారు. అది కూడా చాలా చోట్ల జరిగింది. అలాగే ఈ గుడివాడ నియోజకవర్గంలో కూడా చాలా చోట్ల జగనన్న కాలనీల కోసం సేకరించిన భూమికి మట్టి తరలింపు పేరుతో, మట్టి తవ్వేది వాళ్ళే, తరలించేది వాళ్ళే, మట్టి తవ్వేది వాళ్ళే, తరలించేది వాళ్ళే. బ్యాంక్ అకౌంట్ల కోసం కొంతమంది బినామీ యువకులను సేకరించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయించుకొని ఆ తర్వాత వీళ్ళు డబ్బులు తీసేసుకున్నారంట. ఇది ఈ నియోజకవర్గానికి సంబంధించి బయటకు వచ్చింది. చాలా పెద్ద స్కామ్, చాలా పకడ్బందీగా చేశారు. మల్లాయపాలెం అనే గుడివాడ మండలంలో మల్లాయపాలెం అంట ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక పదహారు మంది యువకులను గుర్తించారు. గుర్తించి వాళ్ళకి ఏమని చెప్పారు, అరే బాబు, మనం దర్శకుడు రామ్ గోపాల్ వర్మతో ఒక సినిమా తీయాలనుకున్నాము, ఆ సినిమా క్యాన్సిల్ అయింది, ఆ సినిమా కోసం మన వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఒకేసారి వెనక్కి ఇవ్వడానికి కుదరదు కదా, కాబట్టి నీ అకౌంట్లో కొంత, నీ అకౌంట్లో కొంత, నీ అకౌంట్లో కొంత వేస్తారు, ఆ వేసిందంతా కూడా మీరు తీసుకొచ్చి ఇచ్చేయండి, దానికి మీకు పైసా పరకుండా మన వాళ్ళు ఇస్తారులే అని చెప్పి ఒక పదహారు మంది యువకులను గుర్తించి ఈ పదహారు మంది యువకులు యువకులకి ఉపాధి కల్పించినట్టు, వాళ్ళే పనులు చేస్తారన్నట్టు, మెరక పనులు వాళ్ళే చేస్తారన్నట్టు, వాళ్ళే కాంట్రాక్టర్లు అన్నట్టు తీర్మానాల్లో రాసుకున్నారు. అంటే తీర్మానాల్లో ఒకటి రాశారు, వాళ్ళకు మరో విషయం చెప్పారు వాళ్ళ అకౌంట్లో డబ్బుల విషయంలో చెప్పి అలా ఇదిగోండి వీళ్ళందరికీ ఇలా వాడుకున్నారు.
ఇలా కొంతమంది డ్వామా ఖాతా నుంచి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఒకటిన మందా చటర్జీ అనే యువకుడి బ్యాంక్ ఖాతాలో మొదటిసారి ఒక కోటి పన్నెండు లక్షలు జమ చేశారు. ఆ డబ్బును అదే రోజు వైకాపా నేత బినామీ కంపెనీ శ్రీనివాస గార్మెంట్స్కు యాభై లక్షలు చొప్పున రెండుసార్లు బదిలీ చేయించుకున్నారు. మరో ఏడు లక్షలు సాయిరామ్ ఎంటర్ప్రైజెస్కు బదిలీ చేశారు. అలాగే మందా చటర్జీ ఖాతాలోకి రెండోసారి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఐదున నలభై ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిదిన్నర లక్షలు డ్వామా నుంచి వచ్చాయి. బూతుల నేత ముఖ్య అనుచరులైన వైకాపా నేతలు సజ్జా శ్రీధర్ ఖాతాలో ఒక పద్నాలుగున్నర పద్నాలుగు లక్షల డెబ్బై వేలు, కొల్లి విజయ్ ఖాతాకు ఒకసారి పద్దెనిమిది పాయింట్ ముప్పై లక్షలు, మరోసారి పదమూడున్నర లక్షలు బదిలీ చేయించుకున్నారు. అంటే ఒకరి పేరులో ఒకరి అకౌంట్లోకి అఫీషియల్గా డ్వామా నుంచి డబ్బులు వెళ్తాయి, అతని అకౌంట్ నుంచి వైసీపీ ముఖ్య నేతలు, కొడాలి గారి అనుచరులు, బినామీలు వాళ్ళ ఖాతాకు వెళ్ళాయి అనేది ఈనాడులో ఈరోజు రాశారు. బలుసుపాటి రాంప్రసాద్ ఖాతాలోకి ఒకేసారి ముప్పై ఏడు ముప్పై ఏడు లక్షల పాతిక వేలు వచ్చాయి. మరోసారి మళ్ళీ ముప్పై ఏడు లక్షల పాతిక వేలు వచ్చాయి. ఇందులోంచి ఒకసారి నలభై లక్షలు, మరోసారి ముప్పై నాలుగు లక్షలు అదే రోజు విత్డ్రా చేశారంట. రాంప్రసాద్కు కనీసం డబ్బులు పడినట్టు తీసినట్టు కూడా తెలియలేదంట. అంటే ఇందులో బ్యాంక్ మేనేజర్ పాత్ర కూడా ఉంటుంది. మల్లిపెద్ది అభిషేక్ ఖాతాకు మొదటిసారి ఒకటి పాయింట్ పన్నెండు కోట్లు పడగా, శివ గోల్డ్ ఖాతాకు నలభై ఒక్క లక్షలు, శ్రీ లలిత ఫిష్ ప్యాకింగ్కు ఇరవై రెండు లక్షలు, ఎస్ఎస్ఆర్ ఆక్వాఫీడ్స్కు నలభై ఎనిమిది లక్షలు బదిలీ చేశారు. అభిషేక్ ఖాతాకు రెండోసారి ఆరు ఆరు పాయింట్ నాలుగు నాలుగు తొమ్మిది లక్షలు పడ్డాయి. వీటిని శివ గోల్డ్కు బదిలీ చేశారు. నర్రా సుధాకర్ ఖాతాలో ఒకటి పాయింట్ పన్నెండు కోట్లు పడ్డాయి. మందా దీప్తి ఖాతాలో రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు జమ కాగా ఈ డబ్బు నుంచి రామకృష్ణ టౌన్షిప్ పేరుతో రెండు లక్షల రెండు కోట్ల పదిహేను లక్షలను అంటే రెండు పాయింట్ పదిహేను కోట్లను బదిలీ చేశారు. ఇట్లా కొంతమంది యువకులను వాడుకొని వాళ్ళకు వేరే రీజన్ చెప్పి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఆ డబ్బులను వీళ్ళ ముఖ్య అనుచరులకు బదిలీ చేశారనమాట. అలా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులను వాడుకున్నారు. పోనీ జగనన్న కాలనీలను ఎలా మెరక చేశారు? ఇంత జరిగింది కదా, మరి జగనన్న కాలనీలు ఏమైనా మెరక చేశారా చేయలేదా అని మీకు డౌట్ రావచ్చు. చేస్తారు. ఇప్పుడు ఈ మల్లాయిపాలెం అని ఉంటుంది, ఆ పక్కనే ఏదో ఒక చెరువో ఏదో భూమో ఉంటుంది, అక్కడ మట్టి తవ్వుతారు, తీసుకొస్తారు. వీళ్ళు చేసే వర్క్ అది. కానీ ప్రభుత్వ రికార్డుల్లో రాసేదేమో మట్టి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది, ఒక్కొక్క టిప్పర్ కనీసం పదిహేను వేలు ఇరవై వేలు పడుతుంది, మనకి ఇక్కడ ఒక ఐదు వేల టిప్పర్లు వేయాలి కాబట్టి ఇంత రేట్ అవుద్దని చెప్పి ప్రభుత్వ లెక్కల్లో రాస్తారు. అలా బినామీలను చూసుకున్నారు, మట్టి దగ్గరలోదే తరలించారు కానీ దూరం అని లెక్కలు రాసుకున్నారు. ఇట్లా వంద కోట్లు ఓన్లీ జగనన్న కాలనీల మేరక పేరుతో, మరొక వంద కోట్లు ఇతర ప్రాంతాలకు మళ్లించే పేరుతో, మొత్తం మీద గుడివాడ నియోజకవర్గంలో ఓన్లీ మట్టి అక్రమ రవాణా జరిగిన స్కామ్ విలువ రెండు వందల కోట్లు, అందులో జగనన్న కాలనీల మేరకు వంద కోట్లు. ఆ వంద కోట్లలో ఇదిగోండి ఇలా వీళ్ళ పేర్లు వాడుకున్నారనమాట. పాపం వాళ్ళకి తెలియక వాళ్ళ అకౌంట్లో కోట్లు కోట్లు పడితే వాళ్ళకి IT ఇప్పుడు ఎన్ని ఇంత డబ్బులు అకౌంట్లో పడేసరికి ఆదాయ పన్ను శాఖకు అనుమానం వస్తుంది కదా, వాళ్ళు వీళ్ళకి నోటీసులు ఇచ్చారంట. ఏమయ్యా మీరందరూ వచ్చి IT సమాధానం చెప్పండి, మీ అకౌంట్లో ఇంతంత పడుతుంది అని. సో వీళ్ళకి నాయకులు ఏం సలహా ఇచ్చారంట, మీకు డెత్ సర్టిఫికేట్లు ఇస్తాము, మీరు చనిపోయినట్టు IT వాళ్ళకి చూపిద్దాం, సో ఇంకా మీ జోలికి వాళ్ళు రారు, మీరు రూపాయి కూడా కట్టక్కర్లేదు అనే సలహా ఇచ్చారంట. ఎంత వికృతమో చూడండి. ఈనాడులో ఆ వార్త రాస్తే అది చదువుతున్నంతసేపు నాకే దిమ్మ తిరిగిందనమాట. ఏంటి ఇలా కూడా చేస్తారా, ఇలా కూడా చేయొచ్చా అని. మామూలుగా కాదు. ఇదిగోండి, వంద కోట్లు కొల్లగట్టేందుకు సినిమా కట్టు కదా, మట్టి సొమ్ము మింగేసిన గడ్డం గ్యాంగ్ అని చాలా చాలా గట్టిగా రాశారు. తమ్ముడు పన్ను కట్టక్కర్లేదు, జాబితాలోని చాలామంది ఖాతాల్లో కనీసం ఐదు వేల నగదు కూడా లేదు. అలాంటిది ఒక్కసారిగా కోట్లు వచ్చి పడేసరికి వారిపై ఆదాయ పన్ను శాఖ దృష్టి సారించింది. ఆ డబ్బుకు సంబంధించి లక్షల్లో పన్ను చెల్లించాలంటూ వాళ్ళకి ఫోన్లు రావడంతో వారంతా బూతుల నేత వద్ద వెళ్ళి గగ్గోలు పెట్టారు. కానీ ఆ నేత మాత్రం చాలా ధీమాగా, అరే తమ్ముడు పన్ను కట్టవసరం లేదు, నీకు అవసరమైతే మన వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తారు, దానిని చూపితే పావలా కూడా కట్టాల్సిన పని లేదు, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి అంటూ వారిని పంపించేసినట్టుగా తాజాగా విజిలెన్స్ విచారణలో బాధితులు అధికారులు ఎదుట వాపోయినట్టు తెలిసింది. ఎంత వికృతం అండి, ఎంత దారుణం అండి. డెత్ సర్టిఫికేట్లు ఇస్తారా? ఆదాయ పన్ను నుంచి తప్పించుకోవడానికి మేము చనిపోయినట్టుగా సర్టిఫికేట్లు ఇస్తారా? అవి చూపిస్తే కట్టక్కర్లేదా? సో ఇంత వికృతంగా జరిగింది. అయితే విజిలెన్స్ వాళ్ళ ఎంక్వైరీలో ఇది బయటపడింది. దీన్ని పోలీసులు ఎంక్వైరీ చేసి నిర్ధారిస్తే అప్పుడు దీని మీద చట్ట ప్రకారం ముందుకు వెళ్ళగలరు. అరెస్టులు కానీ, కేసులు కట్టడం కానీ, ఎఫ్ఐఆర్లు కానీ అవన్నీ ఉంటాయన్నమాట. Thank you.